కోసం ఆఖరికి జగన్ కుటుంబాన్నే చీల్చేస్తున్నాడు చంద్రబాబు అంటూ జగన్ మాట్లాడిన నేపథ్యంలో టీడీపీ నాయకుల వంటి మీద గుడ్డలాగడం లేదు. అన్నా చెల్లెళ్ళ గేమ్ ప్లాన్ ఇది, ఇద్దరు కలిసి నాటకాలు ఆడుతున్నారట. ముఖ్యమంత్రి పదవి కోసం, అధికారం కోసం ఆడవాళ్లతో సిగ్గుమాలిన రాజకీయాలు, వావి వరుసలు మర్చిపోయి రాజకీయాలు చేయడానికి జగన్ ఏమైనా చంద్రబాబా? జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్ని నమ్ముకున్నారు. పొత్తులు, యుక్తులు, సినిమా యాక్టర్లు, తెలుగు సినిమా ఇండస్ట్రీని ఓ కులాన్ని నమ్ముకోలా జగన్ గారు. ఆయన పరిపాలన పట్ల ఆయనకు ఆత్మవిశ్వాసం ఉంది. నేను ఏదైతే మంచి చేశానో మంచిని చూసి మీరు ఓటేయండి, మంచి చేయకపోతే నాకు ఓటు వేయొద్దని షంషేర్గా చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి ప్రజల ముందు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆడవాళ్లను అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేయాల్సినంత కర్మ ఏం పట్టింది? ఈ చైన్ ఒకసారి మీరు చూడండి. షర్మిల వెనక చంద్రబాబు నాయుడే ఉన్నాడు. షర్మిల చేత డ్రామాలు వేయిస్తుంది చంద్రబాబే. షర్మిలమ్మ ఫస్ట్ డీకే శివకుమార్తో సమావేశం అయ్యారు. కట్ చేస్తే డీకే శివకుమార్ చంద్రబాబుతో ప్రత్యక్షమయ్యారు. చంద్రబాబుకి ఏమైనా వాయు వరసలు ఉన్నాయా? కొంచెం సేపు ఏమో డీకే శివకుమార్తో కలిసి తిరుగుతాడు, కొంచెం సేపు ఏమో జేపీ నడ్డా అంటాడు, కొంచెం సేపు అమిత్ షా అంటాడు, కొంచెం సేపు కాంగ్రెస్ వాళ్ళతో తిరుగుతాడు, కొంచెం సేపు బీజేపీ వాళ్ళతో తిరుగుతాడు, కొంచెంసేపు కమ్యూనిస్టులు అంటాడు, కొంచెంసేపు కేజ్రీవాల్ అంటాడు, కొంచెంసేపు మమతా బెనర్జీ అంటాడు, కొంచెంసేపు శరద్ పవార్ అంటాడు. ఆయనకు వాయు వరుసలు విలువలు ఏమైనా తగలబడి సచ్చాయా? ఎవరితో అయినా సరే కలిసి తిరుగుతాడు. డీకే శివకుమారు రేవంత్ రెడ్డికి బాగా క్లోజు. డీకే రేవంత్ ఇద్దరు జాన్ జిగిరి దోస్తులు. రేవంత్ రెడ్డి చంద్రబాబుకు శిష్యుడు. వీళ్ళందరూ ఒక బ్యాచ్. షర్మిలమ్మ రాధాకృష్ణకి ఇంటర్వ్యూలు ఇచ్చింది. ఏమని? రాజన్న బిడ్డని నేను, జగనన్న వదిలిన బాణాన్ని కాదు నేను అని చెప్పేసి షర్మిలమ్మ మాట్లాడిద్ది. అంతేకాకుండా లోకేష్కి షర్మిలమ్మ గిఫ్ట్లు కూడా పంపించింది, క్రిస్మస్ కానుక అని చెప్పేసి. షర్మిలమ్మ భర్త ఏమో ఆకురౌడి బీటెక్ రవితో కలిసి తిరుగుతూ ఉంటాడు. బీటెక్ రవి ఎవరు? వివేకానందరెడ్డి హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు బీటెక్ రవి. జగన్మోహన్ రెడ్డిని పులివెందుల్లో ఓడిస్తా ఓడిస్తా అని తిరుగుతున్నాడు బీటెక్ రవి. అలాంటి బీటెక్ రవితో కలిసి బ్రదర్ అనిల్ తిరుగుతూ ఉంటాడు. అలాగే షర్మిలమ్మ ఏమో సునీతకి సపోర్ట్ ఇచ్చిద్ది. సునీత ఎవరు? వివేకానందరెడ్డి కుమార్తె. పులివెందుల కోర్టు ఏమని చెప్పింది? వివేక పిఏ కృష్ణారెడ్డిని సునీత బెదిరించింది. వివేకానందరెడ్డి హత్య కేసు దర్యాప్తులో సునీత ప్రమేయం ఉంది, బెదిరింపులకు సునీత పాల్పడుతుంది అని చెప్పేసి సునీత మీద ముందు కేసు బుక్ చేయండి అని చెప్పేసి పులివెందుల కోర్టు పోలీసులకు ఆదేశాలు ఇచ్చింది. అలాంటి సునీతకు షర్మిలమ్మ సపోర్ట్ చేస్తారు. అంటే ఏంటి, ఏం జరుగుతుంది? ఏం జరుగుతున్నట్లు అంటే బ్రదర్ అనిల్ని బీటెక్ రవి దగ్గరికి జగనే పంపించాడా? బీటెక్ రవి ఎవరు? ఆకు రౌడీ. ఎవరేస్తారా అతనికి పులివెందుల్లో ఓట్లు?
అంటే బీటెక్ రవి దగ్గరికి మనుషుల్ని పంపించేంత కర్మ పట్టిందా జగన్కి? ఇది ఎక్కడి లాజిక్ అసలు? మళ్ళీ ఆళ్ల రామకృష్ణారెడ్డి ఏమో నేను షర్మిలతో ప్రయాణం చేస్తానని అంటాడు. తెలుగుదేశం పార్టీ ఎట్లాగైతే 23 సీట్లకు పరిమితమైందో వైసీపీకి కూడా అలాంటి గతి పట్టకుండా ఉంటుందని ఎలా అనుకుంటారు అని చెప్పేసి జగన్ ఓటమి గురించి ఆళ్ల రామకృష్ణారెడ్డి మాట్లాడతాడు. అంటే ఏంటి, ఏ రకంగా ఇది జగన్ ఆడిస్తున్న ఆటలా అభివర్ణించాలి? ఈ ఆటకి జగన్కి ఏమైనా సంబంధం ఉందా? అంటే గిఫ్ట్లు కూడా షర్మిల చేత జగనే పంపించాడా లోకేష్కి? జగన్కి ఏం పని పాట ఏం లేదా? అలాగే ఈ రేవంత్ రెడ్డి ఎవరు? చంద్రబాబు శిష్యుడు. రేవంత్ రెడ్డి జగన్కి ఏమైనా శిష్యుడా? రేవంత్ రెడ్డి జగన్కి క్లోజా? డీకే శివకుమారు చంద్రబాబుకి క్లోజు, షర్మిలకి క్లోజు. రేవంత్ రెడ్డి డీకే శివకుమార్ ఇద్దరు క్లోజు. చంద్రబాబు నాయుడు అసలు ఎవరినైనా సరే పట్టుకుంటాడు, కలిసి వేలాడుతూ ఉంటాడు. అరే ఈ ఆట మొత్తానికి జగన్ ఆ కారకుడు. అంటే షర్మిలమ్మకి రాధాకృష్ణతో ఇంటర్వ్యూ అని పంపించింది కూడా జగనేనా? ఏబిఎన్ స్టూడియోకి షర్మిలని పంపించింది కూడా జగనేనా? అంటే జగన్ వదిలిన బాణాన్ని కాదు అని చెప్పేసి షర్మిల మాట్లాడడం వెనుక కూడా జగనే ఉన్నాడా? వివేకానంద రెడ్డి హత్య కేసులో దోషులు తేలాలి అని చెప్పేసి అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా షర్మిల మాట్లాడిద్ది, అది కూడా జగనే మాట్లాడించాడా? అవినాష్ జగన్మోహన్ రెడ్డి ఇద్దరు ఒకటే అని చెప్పేసి పచ్చ మీడియా చెప్తూ ఉంటుంది. షర్మిలమ్మ ఏమో అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడిద్ది. ఇది ఎలా సాధ్యం?
రేపొద్దున ఈ రాష్ట్ర ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేయలేదని అనుకుంటే ఖచ్చితంగా అదే పరిస్థితి తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాదు అని చెప్పేసి ఎందుకు అనుకోకూడదండి?
వైసీపీ సరిగ్గా పనిచేయకపోతే తెలుగుదేశం పార్టీకి ఎలాంటి గతి పట్టిందో వైసీపీకి అలాంటి గతే పట్టకుండా ఎలా ఉంటుంది? టీడీపీకి 23 సీట్లు వచ్చాయి, మరి వైసీపీకి ఎందుకు రాకూడదు 23 సీట్లు అని చెప్పేసి ఆళ్ల రామకృష్ణారెడ్డి మాట్లాడుతున్నాడు. ఆళ్ల రామకృష్ణారెడ్డి షర్మిలతో కలిసి ప్రయాణం చేస్తా అంటున్నాడు, కాంగ్రెస్లోకి వెళ్తా అంటున్నాడు. దీని వెనక కూడా జగనే ఉన్నాడా? అంటే జగనే ఆర్కేకి చెప్పి వైసీపీ ఓడిపోతుందని నువ్వు మీడియా ముందు చెప్పమని చెప్పేసి జగన్ చెప్పించాడా? ఈ రకంగా డ్రామాలు, ఈ రకంగా నాటకాలు వేస్తున్న అంశాలన్నీ ఈడ కనిపిస్తూ ఉంటే జగను షర్మిల ఇద్దరు అన్నా చెల్లెళ్ళు కలిసి గేమ్ ఆడుతున్నారంట. గేము సిగ్గుశరం ఏమైనా ఉండాలి మాట్లాడే మాటలకి. తెలుగుదేశం వాళ్ళకి చంద్రబాబు చేసే రాజకీయాలకు పిచ్చి పట్టి ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లా. పైగా ఈ పెద్ద మనిషి అంటాడు నాకు నిధులు ఇవ్వలేదు అందుకే నేను పార్టీ వదిలేశాను అంటాడు. సరే, నిధులు ఇవ్వకుండా ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఓకేనా? ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినట్లయితే పార్టీలో ఉండేవాడివా? నిధులు ఇవ్వలేదట అందుకే పార్టీ వదిలేస్తున్నాడట. అభివృద్ధి చేసా అభివృద్ధి చేసా అభివృద్ధి చేసా మంగళగిరిని అని అంటున్నావు. మరి జగన్ సహకారం లేకుండానే అభివృద్ధి జరిగిందా మంగళగిరిలో? అంటే ఇంట్లో ఉన్న డబ్బులు తీసుకొచ్చి పెట్టేశారా బ్రిడ్జిలు కట్టడానికి, రోడ్లు వేయించడానికి?
అంటే కాంట్రాక్టర్ల ప్రమేయం ఏమీ లేకుండా ఆయనకు ఆయనే వచ్చి తారబోసి సిమెంట్ వేసి నీళ్లు జల్లి తాపీ మేస్త్రిలాగా బొచ్చ పట్టుకుని తిరిగాడా ఆళ్ల రామకృష్ణారెడ్డి? జగన్మోహన్ రెడ్డి గారి సహకారం లేకపోతే మంగళగిరి ఎట్టా అభివృద్ధి చెందింది? నిధులు లేవు, నిధులు లేవు, అందుకే పార్టీ వదిలేశానంటే సరే నిధులు లేవు, నిధులు ఇవ్వకుండా టికెట్ ఇచ్చేస్తే ఉండేవాడివా? ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఎందుకన్నా ఈ సొల్లు కబుర్లు? వెళ్లే వాళ్ళు ఏంటో మీరు వెళ్ళిపోండి, కాంగ్రెస్లోకి వెళ్తారో, బీజేపీలోకి వెళ్తారో, బీఆర్ఎస్లోకి వెళ్తారో, లేకపోతే ప్రజాశాంతి పార్టీలోకి వెళ్తారో, జనసేనలోకి వెళ్తారో, వెళ్ళేవాళ్ళు మీ ఇష్టం, వెళ్ళిపోండి. అంతేలే కానీ నిధులు ఇవ్వలేదు, కాంట్రాక్టర్లకి బిల్లులు లేవు, అభివృద్ధి జరగడం లేదు, ఈ సొల్లు కబుర్లు దేనికి? ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినట్లయితే ఆర్కే ఈ నిధులు అభివృద్ధి మొత్తం పక్కన పెట్టేసి వైసీపీలోనే ఉండేవాడు. వెళ్లేవాళ్ళు వెళ్లకుండా ఎందుకు బురద చల్లడం పార్టీ మీద, అధినేత మీద? ఈ హోల్ ఎపిసోడ్ మొత్తం చూస్తే జగన్ గారు చెప్పింది నిజమని అనిపించట్లేదా? జగన్ కుటుంబాన్ని చీల్చడం లేదా జగన్ని ఓడించడం కోసం? బ్రదర్ అనిల్ ఏమో వివేకానంద రెడ్డి హత్య కేసులో ప్రమేయం ఉన్న వాళ్లతో తిరుగుతాడు, షర్మిలమ్మ ఏమో లోకేష్తో టచ్లో ఉంటుంది, చంద్రబాబుతో టచ్లో ఉంటుంది, మరోవైపు సునీత ఏమో చంద్రబాబుకు మద్దతుగా ఉంటుంది, సునీతకి టికెట్ ఇస్తాను కాంగ్రెస్ పార్టీ నుంచి అని చెప్పేసి షర్మిల మాట్లాడిద్ది. అసలు జగన్కి సంబంధం లేని విషయాలు సజ్జల గారిపై షర్మిల విమర్శలు చేస్తారు. ఇవన్నీ జగనే పని పాట లేకుండా చేయిస్తున్నాడని చెప్పేసి టీడీపీ నాయకులు చెప్తున్నారు. ఎట్టా నమ్మేది అసలు? వీటన్నింటిలో లాజిక్ ఎక్కడుంది అసలు? ఎందుకన్నా ఈ సొల్లు కబుర్లు? వెళ్లే వాళ్ళు ఏంటో మీరు వెళ్ళిపోండి, కాంగ్రెస్లోకి వెళ్తారో, బీజేపీలోకి వెళ్తారో, బీఆర్ఎస్లోకి వెళ్తారో, లేకపోతే ప్రజాశాంతి పార్టీలోకి వెళ్తారో, జనసేనలోకి వెళ్తారో, వెళ్ళేవాళ్ళు మీ ఇష్టం, వెళ్ళిపోండి. అంతేలే కానీ నిధులు ఇవ్వలేదు, కాంట్రాక్టర్లకి బిల్లులు లేవు, అభివృద్ధి జరగడం లేదు, ఈ సొల్లు కబుర్లు దేనికి? ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినట్లయితే ఆర్కే ఈ నిధులు అభివృద్ధి మొత్తం పక్కన పెట్టేసి వైసీపీలోనే ఉండేవాడు. వెళ్లేవాళ్ళు వెళ్లకుండా ఎందుకు బురద చల్లడం పార్టీ మీద, అధినేత మీద?
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
కోసం ఆఖరికి జగన్ కుటుంబాన్నే చీల్చేస్తున్నాడు చంద్రబాబు అంటూ జగన్ మాట్లాడిన నేపథ్యంలో టీడీపీ నాయకుల వంటి మీద గుడ్డలాగడం లేదు. అన్నా చెల్లెళ్ళ గేమ్ ప్లాన్ ఇది, ఇద్దరు కలిసి నాటకాలు ఆడుతున్నారట. ముఖ్యమంత్రి పదవి కోసం, అధికారం కోసం ఆడవాళ్లతో సిగ్గుమాలిన రాజకీయాలు, వావి వరుసలు మర్చిపోయి రాజకీయాలు చేయడానికి జగన్ ఏమైనా చంద్రబాబా? జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్ని నమ్ముకున్నారు. పొత్తులు, యుక్తులు, సినిమా యాక్టర్లు, తెలుగు సినిమా ఇండస్ట్రీని ఓ కులాన్ని నమ్ముకోవాలా జగన్ గారు. ఆయన పరిపాలన పట్ల ఆయనకు ఆత్మవిశ్వాసం ఉంది. నేను ఏదైతే మంచి చేశానో మంచిని